Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం గర్భిణీ స్త్రీలు వరలక్ష్మీ వ్రతం చేసుకోవచ్చా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఈ శ్రావణ మాసంలో మహిళలందరూ చాలా రకాలైనటువంటి నోములు, వ్రతాలు చేసుకుంటారు. ఇది ఎంతో శుభకరం అని వారు భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించడం ద్వారా వారికి సకల సంపదలు కలుగుతాయని నమ్మకం. వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు రావు అని నమ్మకం. అంతేకాకుండా వారి భర్త ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం కూడా బాగుండాలని స్త్రీలు ఉపవాసాలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతాన్ని గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి సంకోచం లేకుండా చేయవచ్చు. సాధారణ మహిళలు చేసిన విధంగానే వరలక్ష్మి వ్రతాన్ని గర్భిణీ స్త్రీలు కూడా చేసుకోవచ్చు. అయితే గర్భిణీ స్త్రీలు ఉపవాసం ఉండకూడదు అని, ఉపవాసంతో వ్రతం చేయడం వల్ల వారి కడుపులో పెరిగే బిడ్డపై ప్రభావం పడుతుందని గర్భిణీ స్త్రీలు పూజ అనంతరం అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. కానీ పిల్లలకు జన్మనిచ్చి ఇరవై రెండు రోజుల వ్యవధి దాటని వారు మాత్రం ఈ వ్రతం ఆచరించకూడదు అని పండితులు చెబుతున్నారు. అయితే వరలక్ష్మి వ్రతం చాలా నిష్టతో కూడుకున్నది. అదేవిధంగా పని ఎక్కువగా ఉంటుంది. ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం, రకరకాల నైవేద్యాలు, పిండి వంటలు చేయడం ఇవన్నీ కూడా కొంత శ్రమతో కూడుకున్నవి. కాబట్టి గర్భిణీ స్త్రీలు కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు మీ ఇంట్లో వాళ్ళ సహాయంతో వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం గర్భిణీ స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చా లేదా అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.